Hello friends, welcome back to Twin Angels YouTube channel. ఈరోజు మనం ఒక టూ టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. What is uses of water and భోజనం తిన్న వెంటనే వాటర్ తాగితే good or bad. First topic ఏంటంటే what is uses of water. Daily మనం ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని కంపల్సరీ తీసుకోవాలి. రోజు వాటర్ తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఫిట్గా ఉంటాం. వాటర్ మనల్ని హైడ్రేట్గా ఉంచి బాడీలో ఉన్న డర్ట్ని రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా బ్యాక్టీరియా, టాక్సిన్స్ని తొలగిస్తుంది, బీపీ కంట్రోల్ చేస్తుంది, బాడీ హీట్ని తగ్గిస్తుంది. మన బాడీకి సరిపడినంత వాటర్ తాగకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. అండ్ మన సెకండ్ టాపిక్ ఏంటంటే భోజనం తిన్న వెంటనే వాటర్ తాగితే good or bad అని తెలుసుకుందాం. మనం భోజనం చేసిన తర్వాత ఇమీడియట్గా వాటర్ అయితే అస్సలు తాగకూడదు. ఇది మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. చాలామంది ముందు వాటర్ తీసుకుంటారు, భోజనం చేసిన తర్వాత వాటర్ తాగుతారు అండ్ భోజనం చేస్తూ కూడా తాగుతారు. So this is not good for health. అలా తాగడం వల్ల ఫుడ్ డైజెస్ట్ అయ్యే జ్యూసెస్లో వాటర్ని డైల్యూట్ చేస్తుంది. దీనివల్ల ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వకపోవడము, మనం తిన్న ఫుడ్లో న్యూట్రియంట్స్ని బాడీ సరిగ్గా అబ్జర్వ్ చేసుకోకపోవడము, బాడీలో గ్యాస్ వంటివి బాగా ఎక్కువ అవడం జరుగుతాయి. అందువల్ల ముందు ఫుడ్ తినే ముందు థర్టీ మినిట్స్ ముందు మనం వాటర్ తాగకూడదు. అలాగే ఫుడ్ తిన్న తర్వాత వన్ అవర్ వరకు కూడా వాటర్ తీసుకోకూడదు. దీనివల్ల హెల్త్ డైజెస్టివ్ ఇష్యూస్ అనేవి ఎటువంటివి రావు. సో మనం వాటర్ని ప్రాపర్గా తీసుకోవాలి. ఇంకేంటంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే one glass of warm water తీసుకుంటే మనకి చాలా హెల్ప్ అవుతుంది and digestive and gas problems అనేవి రావు. సో వాటర్ని సరిగ్గా తీసుకోండి, లేదంటే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని తీస్తున్నాను. ఒకవేళ మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching this video. Bye friends.